గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనకు పిక్ రిలేటెడ్గా శుభ్ ఫ్లెక్సీ ఇన్కమ్ ప్లాన్ అనేది ఎండోమెంట్ ఆప్షన్ పాలసీ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. మనకి ప్లాన్ ఆప్షన్ వచ్చేసి శుభ్ ఫ్లెక్సీ ఇన్కమ్ ప్లాను. ఇది saving policy, non guarantee policy. దీంట్లో మనకు ఆప్షన్స్ చాలా ఉంటాయి. ఎండోమెంట్ ఉంటుంది, రెగ్యులర్ ఇన్కమ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మనకి ఇక్కడ ఎండోమెంట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఓకేనా. డిఫర్డ్ ఇన్కమ్ తీసేస్తున్నాను, స్ప్లిట్ హండ్రెడ్ పర్సెంట్ పెడుతున్నాను. ఇక్కడ చూడండి, ప్రీమియం స్ప్లిట్ హండ్రెడ్ పర్సెంట్ పెడుతున్నాను. పాలసీ టర్మ్ అనేది మనకి మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి చూసుకోవచ్చు, ఎక్కడ ఏ ఏ ఇయర్లో కావాలంటే ఆ ఇయర్లో పెట్టుకోవడానికి చాయిస్ ఉంది మనకి. ఒక ట్వంటీ ఇయర్స్కి తీసుకుందాము. ఆ పిక్ రిలవెంట్గా మీకు తెలియాలి కదా. దాంతోపాటు మనకి కవర్ కంటిన్యూ బెనిఫిట్ ఒకటి, నార్మల్ కవరేజ్ ఒకటి, టర్మ్ అండ్ టర్మినల్ ఇల్నెస్ అనే రైడర్ కూడా యాడ్ చేసినాను. అంటే డబల్ కవరేజ్ అనమాట. సేమ్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుంది చూడండి కొటేషన్ మీకు. ఇంకోటి పర్మనెంట్ డిజబిలిటీ కూడా యాడ్ చేస్తున్నాను, యాక్సిడెంటల్ డెత్ కూడా యాడ్ చేస్తున్నాను. యాక్సిడెంటల్ పర్మనెంట్ డిజబిలిటీ ఒకటి, యాక్సిడెంటల్ డెత్ ఒకటి. యాక్సిడెంటల్ డెత్ యాడ్ చేశాను, యాక్సిడెంటల్ పర్మనెంట్ డిజబిలిటీ యాడ్ చేశాను. పర్మనెంట్ డిజబిలిటీ జరిగితే ప్రీమియమ్స్ ఎవరు అయ్యేది కూడా మనకు ఒకటి ఆప్షన్ ఉంది, అది కూడా యాడ్ చేశాను. తక్కువ ప్రీమియం ఉంటుంది. ఈ ఆప్షన్స్ అన్ని రైడర్స్ అనేది కస్టమర్ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి మనకి ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఇన్ని రైడర్స్ ఉన్నాయి, ఇవన్నీ అడిషనల్ బెనిఫిట్స్. నీకు ఈ బెనిఫిట్ కావాలంటే కొంచెం ఎక్స్ట్రా ప్రీమియం పే చేసుకోమని చెప్పాలి. మనకు మేజర్గా యూజ్ అయ్యే రైడర్స్ అయితే టర్మినల్ ఇల్నెస్, టర్మ్ బూస్టర్ ఒకటి, accidental death, accidental permanent disability plus C C B rider. ఈ నాలుగు రైడర్లు అయితే కంపల్సరీ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదన్నమాట ఓవరాల్గా ప్రీమియం వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్ థౌజండ్ కడితే సరిపోతుంది థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న క్యాండిడేట్కి. Twelve years payment, twenty years policy term పెట్టాను. ఇన్సూరెన్స్ కవరేజ్లు మనకి thirty one lakhs rupees non guarantee eight percentage base చేసుకొని రిటర్న్స్ వస్తాయి. ఇది మనకు రిటర్న్ సంబంధించింది, ఓకేనా. ఇదే పాలసీ టర్మ్ వచ్చేసి ఒక్క నిమిషం, దీంట్లో మనకి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. మనకి ఇది twenty, twenty five, thirty, thirty five నాలుగు సంవత్సరాలే ఉన్నాయి కదా. ఈ ఫోర్ ఇయర్స్ మనం ఒక్కసారి పాలసీ టర్మ్ ఒక్కటి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది మనకి. రైడర్స్ కూడా కొంచెం అంట ట్వంటీ ఇయర్స్ అయిపోయింది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి థర్టీ ఇయర్స్కి ఒక్కసారి చూస్తే సరిపోతుంది. సేమ్ ఆప్షన్స్ ఉంటాయి, ఒక పీటీ ఒక్కటి మార్స్తే సరిపోతుంది అనుకుంటున్నాను, చూద్దాం. రైడర్స్ కూడా చేంజ్ అవుతాయా? అయిపోయినాయి ఆటోమేటిక్గా. ఇంకా రైడర్స్ నేను యాడ్ చేయట్లేదు, కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మీకు మెచ్యూరిటీ అమౌంట్, ఇన్సూరెన్స్ కవరేజ్ ఒకటి మ్యాచ్ అయితే సరిపోతుంది కదా. ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి. అదే థర్టీ ఇయర్స్కి థర్టీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చూద్దాం. మనకి ఎండోమెంట్ పాలసీలు నార్మల్గా twenty years, twenty five, thirty, thirty five నాలుగు ఆప్షన్ చూసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అంతకంటే ఎక్కువ కావాలి అంటే అది ఎండోమెంట్ ఆప్షన్ అని చెప్పారనమాట. ఎందుకంటే మ్యారేజెస్ అనేవి నార్మల్గా పిల్లల ఏజ్ ట్వంటీ నుంచి థర్టీ, థర్టీ ఫైవ్ మ్యాక్స్, అంతకంటే ఎక్కువ చేసుకోలేరు. ఎక్కువ టైంలో మ్యారేజ్లు చేసుకోవడానికి ప్లాన్ చేయాలన్నమాట. అందుకని మనకి అది పెడతాం. ఇది పాలసీ టర్మ్ థర్టీకి సంబంధించింది, ఓకేనా. థర్టీ ఫైవ్ కూడా ఒకటి చూపిద్దాం, అయిపోతుంది. జస్ట్ పాలసీ టర్మ్ ఒక్కటి, same policy, same benefits, same rules regulations, same riders add చేసుకోవడానికి ట్రై చేయండి. మనకి దీంట్లో ఎండోమెంట్ ఆప్షన్లో కూడా యాభై సంవత్సరాలు వచ్చేంత వరకు మనం చూసుకోవచ్చు అనమాట. పాలసీ టర్మ్ ఒకటి ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్ పెడుతున్నాను, ఓకేనా. మిగతావి కూడా అన్నీ చేంజ్ అయిపోతాయి. జస్ట్ మీకు ఆ పిక్ రిలవెంట్గా రిటర్న్స్ అనేది మ్యాచ్ అవుతుందా లేదా, ఇన్సూరెన్స్ కవరేజ్ మ్యాచ్ అవుతుందా లేదా అనేది చెప్తాను, ఓకేనా. ఇదనమాట. ఇప్పుడు మనకేంటంటే ఈ పిక్ మళ్ళీ ఒక్కసారి ఇప్పుడు పిక్ ఒకసారి మళ్ళీ పంపిస్తున్నాను. ఈ స్క్రీన్ షాట్లు అన్నీ కూడా మళ్ళీ గ్యాదర్ చేస్తున్నాను. Thirty five, thirty, twenty five, twenty ఇవి. ఇప్పుడు ఏంది మీకు ట్వెల్వ్ ఇయర్స్ పేమెంట్. నార్మల్గా ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ కవరేజ్ ఎంత ఉంటుంది అనేది తెలిస్తే సరిపోతుంది కదా. ఇక్కడ చూడండి, ప్రతి పాలసీలో నార్మల్గా ఏం జరిగినా twelve lakh fifty thousand coverage ఉంటుంది. యాక్సిడెంటల్గా ఏదైనా జరిగితే డబుల్ వస్తుంది, పర్మనెంట్ డిజబిలిటీ ఉంటుంది, బీపీఆర్ ఉంటుంది. ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది మ్యాచ్ అయింది కదా. రిటర్న్ చూడండి, థర్టీ ఫైవ్ ఇయర్స్కి నైంటీ త్రీ ల్యాక్స్ వస్తున్నాయి, ఇక్కడ వస్తున్నాయి కదా. థర్టీ ఇయర్స్ ఉన్న క్యాండిడేట్కి ఎంత వస్తుంది పాలసీ టర్ము?
ఇది థర్టీ ఫైవ్కి నైంటీ త్రీ. థర్టీ ఇయర్స్ ఉన్న క్యాండిడేట్కి ఎంత వస్తుంది? Sixty five lakhs. థర్టీకి సిక్స్టీ ఫైవ్, ట్వంటీ ఫైవ్కి ఫార్టీ ఫైవ్, ట్వంటీ ఇయర్స్కి thirty one, thirty one forty five sixty ఇవి అనమాట. ఇదో thirty one forty five sixty five ninety three సరిపోయింది కదా, మ్యాచ్ అయింది కదా. ట్వెల్వ్ ఇయర్స్ పేమెంట్ లక్ష లక్ష రూపాయలు పే చేయాలి. ఆన్ బాండ్ గ్యారంటీ పాలసీ అయితే కాదు, non guarantee policy, endowment option ఇది. ఇది సేవింగ్ పాలసీ. మినిమం చిన్న చిన్న పనులు నెలకు పది పదిహేను వేలు సంపాదిస్తున్న ప్రతి ఒక్కరికి ఇవ్వచ్చు. ఎడ్యుకేషన్ అవసరం లేదు, ఇన్కమ్ ప్రూఫ్ అవసరం లేదు. నాన్ గ్యారంటీలో ఎండోమెంట్ ఆప్షన్స్లో మ్యాక్సిమం రిటర్న్స్ అంటే గ్రిప్తో పోల్చుకుంటే దీనిలో కొంచెం రిటర్న్స్ అనేది ఎక్కువ కనిపిస్తుంటుంది. నార్మల్ డెత్ జరిగిందంటే ట్వెల్వ్ ల్యాక్స్ కవరేజ్ ఉంటుంది. యాక్సిడెంటల్గా జరిగితే దానికి డబల్ ఉంటుంది కవరేజ్. అది పర్మనెంట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే త్రీ టైమ్స్ కవరేజ్ ఉంటుంది. నార్మల్ టర్మ్ టర్మినల్ ఇల్నెస్ అనే రైడర్ యాడ్ చేసుకుంటే నార్మల్గా జరిగిన twenty two twenty two twelve lakhs fifty twelve lakh fifty అంటే కస్టమర్ ఏజ్ని బట్టి కొంచెం ఇన్సూరెన్స్ కవరేజ్ అటు ఇటు అవుతుంటాయి. థర్టీ ఇయర్స్ ఉన్న కస్టమర్కి ఇస్తే మాత్రం twenty five lakhs normal coverage, accidental coverage ఉంటుంది ట్వెల్వ్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అడిషనల్గా. ఇట్లా ఇన్సూరెన్స్ కవరేజ్లు రిటర్న్స్ అయితే ట్వంటీ ఇయర్స్ కావాలంటే thirty one lakhs, twenty five కావాలంటే forty five lakhs, thirty years కావాలంటే sixty five lakhs, thirty five years కావాలంటే నైంటీ త్రీ ల్యాక్స్. ఇది నాన్ గ్యారంటీ కాకపోతే దాదాపుగా గ్యారంటీ పాలసీ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి ఇప్పటివరకు ఇలాంటి పాలసీలు తీసుకున్న వాళ్ళకి ఇది బోనస్ రిలేటెడ్గా నాన్ పార్టిసిపేట్ పార్టిసిపేటెడ్ పాలసీస్ అంటారు. ఇది బోనస్ రిలేటెడ్ కంపెనీ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి ఎవ్రీ ఇయర్ డిక్లేర్ చేసే బోనస్లో వచ్చే డబ్బుల్ని మెచ్యూరిటీ అమౌంట్ కింద కానీ రెగ్యులర్ ఇన్కమ్ కింద కానీ ఇచ్చే పాలసీస్ని నాన్ గ్యారంటీ పార్టిసిపేటింగ్ పాలసీస్ అంటారు అనమాట. ఆ విధంగా చూసుకున్నట్లయితే ఇలాంటి పాలసీలు ఇప్పటివరకు తీసుకున్న ప్రతి ఒక్కరికి ఎయిట్ పర్సెంటేజ్ బోనస్ రిలేటెడ్గా ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎయిట్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ అనేది బోనస్ రిలేటెడ్గా డిక్లేర్ చేస్తారు. అంతకంటే తక్కువ ఇచ్చినట్టయితే లేదు ఇప్పటికీ. కాబట్టి ఇది దాదాపుగా గ్యారంటీ అని చెప్పవచ్చు. గ్రిప్తో పోలిస్తే కొంచెం ఎక్స్ట్రా రిటర్న్స్ ఉంటాయి, ఇన్సూరెన్స్ కవరేజ్లు కూడా కొంచెం పెరుగుతూ పోతూ ఉంటాయి దీంట్లో. గ్రిప్లో కూడా బెటర్ గ్యారంటీ కావాలంటే గ్రిప్ ఎండోమెంట్, నాన్ గ్యారంటీ కావాలంటే శుభ్ ఫ్లెక్సీ ఇన్కమ్ ప్లాన్లో ఎండోమెంట్ ప్లాన్ అనేది సెలెక్ట్ చేసుకొని లక్ష రూపాయల ప్రీమియం అనేది మెన్షన్ చేసుకొని చూస్తున్నంటే ఈ పిక్లో ఉండే డీటెయిల్స్ అన్నీ కూడా మీకు మ్యాచ్ అయిపోతాయి. ఓకేనా? ఫైనల్గా వన్ మినిట్లో చెప్తాను చూడండి. శుభ్ ఫ్లెక్సీ ఇన్కమ్ ప్లాన్ అనేది సేవింగ్ పాలసీ, ఎడ్యుకేషన్ అవసరం లేదు, ఇన్కమ్ ప్రూఫ్ అవసరం లేదు, age limit eighteen to sixty years ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వచ్చు.
మనకి ఇది కరెక్ట్ ప్రొజెక్షన్ ఎవరికి అంటే ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ ఇయర్స్ ఉన్న క్యాండిడేట్స్కి. వాళ్ళకి మ్యారేజ్లు అవుతుంటాయి, పిల్లలు ఉంటారు. వాళ్ళ పిల్లల ఏజ్ని బట్టి ట్వంటీ ఇయర్స్కి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి, థర్టీ ఇయర్స్కి, థర్టీ ఫైవ్ ఇయర్స్కి ఒకే సమయంలో మ్యారేజ్ గురించి కావాలనుకున్నప్పుడు ఈ పాలసీ అనేది గైడ్ చేయొచ్చు. మినిమం ప్రీమియం ట్వంటీ థౌజండ్ నుంచి కూడా ఇవ్వచ్చు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్. అన్ని రైడర్స్ యాక్సిడెంటల్ నార్మల్గా A D, A T P D, B P R, term booster నాలుగు రైడర్లు కూడా ఇవ్వచ్చు. నాన్ గ్యారంటీ పాలసీ ఎక్కువ రిటర్న్స్ వస్తూ ఉంటాయి, ఎక్కువ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. కస్టమర్ ఉన్నా లేకపోయినా సీసీబీ రైడర్ ఉంటుంది కాబట్టి లాస్ట్ మెచ్యూరిటీ అమౌంట్ వస్తూ ఉంటుంది, అడిషనల్ బెనిఫిట్స్ కూడా వస్తూ ఉంటాయి. ఓకేనా? Thank you so much అండి ఈచ్ అండ్ ఎవ్రీ వన్. ఒక్కసారి వీడియో మొత్తం చూడండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయంటే నాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. ఎందుకంటే దీంట్లో మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇంకా చిన్న డౌట్లు ఒక థర్టీ సెకండ్స్ వన్ మినిట్ మాట్లాడితే క్లియర్ అయిపోతుంది. మీకు తెలిసిన సర్కిల్లా ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ ఉన్న candidate, zero to five years ten years ఉన్న కిడ్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ పేర్లు రాయండి. ఆ కస్టమర్లకు పేర్లు రాసి ఒక్క పిక్ పంపించి మీరు కొటేషన్స్ ఇవ్వడం స్టార్ట్ చేయండి, మాట్లాడడం స్టార్ట్ చేయండి. అప్పుడే బిజినెస్ అవుతుంది మనకి. ఓకేనా? Thank you so much. All the best each and every one. Any doubts you can call me any time. Bye. Thank you.